కార్తీక మాసంలో అమ్మవారి దర్శనంతో సకల కోరికలు నెరవేరుతాయని, ఆరోగ్యం, సంతానం, విద్య, ధనం, రాజకీయంగా రాణిస్తారని శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీమాత పురోహితులు శ్రీ పార్థివ శర్మ తెలిపారు. జిల్లాలోని ప్రసిద్ధి చెందిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ మాతను కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని బుధవారం తెల్లవారుజామునే రాజగోపురంలో ఉన్న ఉత్సవమూర్తిని విశేష అలంకరణ, మంత్రపుష్పం నిర్వహించి ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు శ్రీ పార్థివ శర్మ మాట్లాడుతూ, ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని కోరిన కోరికలు తీర్చే భక్తుల కొంగు బంగారంగా శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారిని దర్శించుకునేందుకు వివిధ జిల్లాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో రావడం జరిగిందని, రద్దీ ఎక్కువగా ఉందని, అందుకు అనుగుణంగా దేవస్థానం కమిటీ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. సాయంకాలం ప్రదోష కాలంలో దీపారాధన, దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా విలసిల్లుతున్నటువంటి వనదుర్గా భవాని మహాక్షేత్రము. మరి ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవమూర్తి అయినటువంటి వనదుర్గా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారము, అదేవిధంగా హారతి, మంగళహారతి, మంత్రపుష్పము. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ ఉంది. అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనాలు చేసుకొని ఇక్కడ దీపారాధన కార్యక్రమము, దీపాలు వెలిగించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈరోజు భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ఈ యొక్క భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ప్రదోషకాలంలో వనదుర్గా అమ్మవారి మహాక్షేత్రంలో ఈ యొక్క రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి చుట్టూ కూడా దీపాలంకరణ సేవా కార్యక్రమము జరుగుతుంది. ఈ యొక్క భక్తులు వివిధ జిల్లాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దగ్గర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించి దీపారాధన చేసి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకలమైనటువంటి కోరికలు నెరవేరి ఆరోగ్యము, సంతానము, విద్య, ధనము, రాజకీయము ఇలాంటి కార్యక్రమ ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యొక్క వనదుర్గా మహాక్షేత్రంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ ఈవో గారు అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క చేయించడం జరిగింది. వనదుర్గా భవాని మాతాకి జై.